మన్యం జిల్లా పార్వతీపురం పట్టణంలో భారీ అగ్ని ప్రమాదం. పట్టణం మెయిన్ రోడ్లో ఉన్న లక్కీ ఫ్యాషన్ బట్టల దుకాణంలో ఈ ప్రమాదం. విద్యుత్ షాక్ సర్క్యూట్ కారణమే ఈ అగ్ని ప్రమాదం. సుమారు రాత్రి నాలుగు గంటల సమయంలో జరిగిన ప్రమాదం. మూడంతస్తుల భవనంలో ఉన్న స్టాక్ మొత్తం అగ్నికి కాలిపోయింది. సుమారు యాభై లక్షలు విలువ చేసే ఆస్తి నష్టం. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
చెప్పచ్చా? ఈరోజు పార్వతీపురం పట్టణంలో ఈరోజు తెల్లవారుజామున లక్కీ ఫ్యాషన్స్ అనేటటువంటి రెడీమేడ్ గార్మెంట్స్ తాలూకా షాప్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. వర్త్ ఆఫ్ the property, ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రాపర్టీ అనేది ఆ యజమానులు చెప్తున్న దాని ప్రకారంగా మనకి ఇంకా పూర్తిగా నిర్ధారితం కావాల్సి ఉంది. అయితే వాళ్ళు చెప్తున్నటువంటి ఆస్తి నష్టం సుమారుగా యాభై లక్షలు ఉంటుందని వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే ఆస్తి నష్టం వివరాలు అనేది పూర్తిగా ఇంకా సమీక్షించిన తర్వాత పూర్తిగా దాని మీద ఒక అవగాహన అనేది వస్తుందని చెప్తున్నారు కూడా. సో కాబట్టి ఇందులో ఈ పార్వతీపురం ఫైర్ స్టేషన్ క్రూ అలాగే బొబ్బిలి ఫైర్ స్టేషన్ వాళ్ళు కూడా ఈ ఫైర్ ఎక్స్టింగ్ ఈ ఫైర్ని కంట్రోల్ చేయడంలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఫైర్ అయితే పూర్తిగా కంట్రోల్ అయింది. చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రిమిసెస్ ఎవరికి కూడా ఈ ఫైర్ యాక్సిడెంట్ వల్ల డ్యామేజ్ లేకుండా ఫైర్ని ఎక్స్టింగ్విష్ చేసి పూర్తిగా దాన్ని కంట్రోల్ చేసి అదుపులోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఎలక్ట్రికల్ సప్లైని కూడా వాళ్ళు పునరుద్ధరించడానికి కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి స్టెప్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. Srinubabu, district fire officer, Parvathipuram Manyam జిల్లా.